Star nine news channel యాజమాన్యానికి, ప్రేక్షకులకు ముందుగా కోట పట్టణ ఎంపీటీసీ సభ్యులు, టీడీపీ నాయకులు షేక్ శంషుద్దీన్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కోట పట్టణంలో మంగళవారం ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి ఆరు నెలల కాలంలో పలు సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ముందుకు పోతుంది. ఈ సందర్భంగా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
ముఖ్యంగా స్టార్ నైన్ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, గూడూరు నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. రెండు వేల ఇరవై ఐదులో తెలుగుదేశం పార్టీ నాయకులు నారా chandrababu naidu గారు సూచించినట్టుగా రాష్ట్రంలో గతంలో కుంటుపడ్డ అభివృద్ధి పరుగు తీయించాలనే లక్ష్యంతో ఇరవై నలభై ఏడు ఆకాంక్షతో మా నారా chandrababu naidu గారు విజన్ ఉన్న నాయకుడు ఆంధ్ర రాష్ట్రాన్ని అభి మా కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలనే లక్ష్యంతో ప్రజలందరూ కూడా సుఖ సౌకర్యాలతో ఉండాలనే మా తెలుగుదేశం పార్టీ నాయకుల అభిలాష. అదేవిధంగా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి నాయకత్వంలో గూడూరు నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తున్నారు. ముఖ్యంగా ఈ యొక్క నూతన సంవత్సరం ముందుగా రాష్ట్రంలో గూడూరు నియోజకవర్గంలో ముఖ్యంగా కోట పట్టణంలోనే ఒక కోటి రూపాయల తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టినప్పుడు చేపట్టినప్పటి నుంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ నూతన సంవత్సరం మా నాయకులకు, కార్యకర్తలకు, స్టార్ నైన్ ప్రేక్షకులకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. గత ఆరు నెలల నుంచి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి ప్రజలకు సంక్షేమ పథకాలు, ప్రజల సౌకర్యార్థం రోడ్ల నిర్మాణము ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నారా చంద్రబాబు నాయక్ chandrababu naidu గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిలో ఆంధ్ర రాష్ట్రం సర్వతోముఖంగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా.